హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to our channel soulful stories. So ఈరోజు ఈ లాంగ్ వీడియోలో నేను వారణాసికి బట్టలు ఎలా pack చేసుకున్నాను, ఏం pack చేసుకున్నాను అని నేను చూపించబోతున్నాను. సో ముందుగా మనము ఒక బ్యాగ్ pack చేసే ముందు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. Because మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి తీసుకురాలేదు, అవి తీసుకురాలేదు, లేకపోతే లాస్ట్ మూమెంట్లో ఇవి పెట్టుకోలేదు అని చెప్పి చాలా మిస్ అయిపోతుంటాం కదా, చిన్న థింగ్స్ కానీ పెద్ద థింగ్స్ కానీ. సో మనం ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకొని ఆ లిస్ట్ని పక్కన పెట్టుకొని చేసుకోవాలి. అండ్ నేను ఒక యాడ్లో చూసాను అమెజాన్లో, ఇవి ఆర్డర్ చేసుకోమని లింక్ వచ్చింది ఇన్స్టాలో. సో ఇవి ఆర్డర్ చేసుకున్న తర్వాత నాకు చాలా మంచిగా యూజ్ అయ్యాయి. సో ఇది ఒక ప్యాక్లో three jumbo, three large and three medium and three small వస్తుందన్నమాట. ఇవి లైక్ ఎయిర్ ప్యాక్స్ లాగా మనం ఎన్ని బట్టలైనా పెట్టేసుకోవచ్చు. పైన సీలింగ్ ఉంటుంది కదా, ఆ సీల్ ఓపెన్ చేసి మనం పంపిస్తారు. ఆ పంప్ తోటి ఎయిర్ అంతా లాగేసేస్తే మనకు అసలు బట్టలు పెట్టినట్లే ఉండదు, చాలా వెయిట్లెస్ ఉంటుంది. అండ్ మొత్తం గాలి అంతా పోతుంది కదా, సో బట్టలు ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. సో వెయిట్ కూడా పెద్ద అనిపించదు. సో ఇదొక టైప్ అయితే, ఇంకొక టైప్ ఎలా అంటే, ఒక చిన్న టిప్ నేను ఎప్పుడు పాటిస్తుంటాను. నాకు ఎప్పుడు కూడా లైక్ స్పేస్ అనేది చాలా సేవ్ అవుతుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. బట్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి, నచ్చుతుంది. సో ఏంటంటే మనం సూట్ కేసులో పెట్టేటప్పుడు చుడిదార్స్ పెట్టుకుంటే ఒక ఒకవేళ సో పైన టాప్ సపరేట్గా పెట్టుకోవాలి అండ్ ప్యాంట్ అండ్ దుపట్టా సపరేట్గా పెట్టుకుంటే మనకి స్పేస్ అనేది సేవ్ అవుతుంది. ఇంకా గౌన్స్ అవన్నీ పెట్టుకున్నామంటే రోల్ చేసి పెట్టుకోండి, మడతేయడం కంటే రోల్ చేసి పెట్టుకున్న, జీన్స్ పెట్టుకునేటప్పుడు రోల్ చేసి పెట్టుకున్నా కూడా స్పేస్ చాలా వస్తుంది. అండ్ నేను టెన్ డ్రెస్సెస్ పెట్టుకుంటున్నాను and two night dresses and one towel and inners పెట్టుకుంటున్నాను. సో దాంతోపాటు నేను చాలా తక్కువ మేకప్ are skin care తీసుకుంటాను. ఎందుకంటే నేను ఇంట్లోకి ఒక ప్యాక్ ఉంటుంది అండ్ అలానే బయట ట్రావెల్కి ఒక బ్యాగ్ అని నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. సో అలానే దాంట్లో నేను పౌడర్ అండ్ నైట్కి సంబంధించిన క్రీమ్, అలోవెరా అండ్ ఒక లిప్స్టిక్, కొన్ని rubber bands and safety pins అనేది చాలా ఇంపార్టెంట్. మనకి కాకపోయినా పక్కన వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను అవి కంపల్సరీ పెట్టుకుంటాను. అండ్ నేను ఈ మేకప్ పౌచ్ అనేది వెస్ట్ సైడ్లో తీసుకున్నాను, నెల్లూరులో మినీ బైపాస్లో. టూ పౌచెస్ తీసుకున్నాను, ఒకటి blue and orange. So orange వచ్చి నేను ట్రావెల్కి యూజ్ చేస్తాను, బ్లూ వచ్చి ఇంట్లోకి యూజ్ చేసుకుంటాను. సో ఏమన్నా అయిపోతుంటే రీఫిల్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో కాబట్టి అప్పుడు హడావిడి హడావిడిగా అయిపోదు. అండ్ ఇది మర్చిపోయాం అది మర్చిపోయాం పక్కన వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో ఆఫ్టర్ that నేను చెప్పినట్టు సో చుడిదార్స్ సపరేట్గా and like I mean like top సపరేట్గా అండ్ ప్యాంట్స్ అండ్ దుపట్టా సపరేట్గా పెట్టేసేసుకుని ఒక టవల్ అట్లానే కర్చీఫ్స్ పెట్టుకున్నాను. అండ్ బయటికి వెళ్తున్నప్పుడు మనకి టిష్యూస్ కానీ కర్చీఫ్స్ కానీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చిన్న బేబీ ఉన్నప్పుడు చాలా మంచిగా యూజ్ అవుతుంది.
సో దాంతోపాటు నేను ఆ హెయిర్కి సంబంధించింది ఒకటి పెట్టేసేసుకున్నాను హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి. అంత టైం ఉండదు, బట్ స్టిల్ టెన్ డేస్ ఉంటున్నాం కదా, సో ఫ్యామిలీతో ఫస్ట్ టైం వెళ్తున్నాం. హోప్ ఎవ్రీథింగ్ బాగా జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. And first time twenty one members మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. మరి ఈ ట్రిప్ అనేది ఎలా జరుగుతుందో ఏమో, బట్ ఎవ్రీథింగ్ పాజిటివ్గా జరగాలనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు గాజులు ఒక నాలుగు పెట్టుకున్నాను నేను మమ్మీకి ఇద్దరికి కలిపి, చుడిదార్స్ మీదకి బాగుంటుంది అని చెప్పి పెట్టుకున్నాను. అండ్ బొట్టు బిళ్ళలు కూడా నేనే పెట్టేసేసాను. సో ఇలానే ఇన్నర్స్ కూడా పెట్టేసేసాను. అండ్ ఆ తర్వాత ఒక ఎక్స్ట్రా కవర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం ఏదన్నా అక్కడ కొన్నా కూడా దాంట్లో యూజ్ అవుతుంది కదా, సో అందుకని నేను పెట్టుకుంటున్నాను. అండ్ ఛార్జర్ అనేది నేను ఎప్పుడు ఇట్లా ట్రావెల్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోను, ఇలా సూట్ కేసులోనే పెట్టుకుంటాను. Because మనకి చెక్ ఇన్ దగ్గర చాలా లేట్ అయిపోతుంది కాబట్టి ఛార్జర్స్ అట్లాంటివి ఇందులోనే పెట్టేసేస్తాను. సో మనకి టైం సేవ్ అవుతుంది. సో హోప్ ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అండ్ నచ్చితే కనుక ప్లీజ్ లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. Thank you so much.